ஜெய் <laughs> கணக்கமான <laughs> <laughs> హార్ది చెప్పుడే చెప్పింది

۱۰۰۰ ۱۰۰۰ ۱۰۰ ۱۰۰ ۱۰۰ జయజ కనకదాస దాస శ్రేష్ఠ శ్రీ కనకదాసుడు నేటి కర్ణాటక రాష్ట్రము ఆనాటి విజయనగర సామ్రాజ్యంలో బాడ అనేటువంటి గ్రామంలో బుచ్చమ్మ బీర అనేటువంటి కురపుండి దాంపతులు జన్మించారు వీరయ్య గారు వచ్చి ఆ రోజు విజయనగర సామ్రాజ్యంలో ఒక ప్రాంతానికి నాయకులు పరిపాలకులు వారికి బిడ్డలు లేని కారణంగా వాళ్ళు తిరుమల స్వామికి ముప్పొడి చేసుకోగా ఆయన వరం చే ఆయన అనుసరితో జన్మించారు అన్నమయ్యవలే ఆ విధంగా స్వామి భక్తుడు కాబట్టి కర్ణాటకలో తిమ్మప్ప అంటే స్వామి పేరు తిమ్మప్పని పెట్టుకుంటారు కాబట్టి ఆయన తిమ్మప్పని పేరు నామకరణం చేయడం జరిగింది ఆ విధంగా చిన్న వయసులో ఆయన చిన్న తనంలోనే తండ్రి మదలిస్తే తండ్రి బాధ్యతలు తను స్వీకరించడం జరిగింది స్వీకరించిన తర్వాత ఆ ప్రాంతాన్ని బాగా పరిపాలిస్తూ ప్రజారంగా పరిపాలిస్తూ విజయనగర సామ్రాజ్యంలోనే ఒక గుర్తిం పొందినటువంటి నాయకుడు ఎదురతున్నారు అయితే అనేక సందర్భాల్లో ఆయన వైష్ణవ సంబంధించినటువంటి చనకేశ్వర స్వామి ఆయన స్వప్ స్వప్నంలో కనిపించి నువ్వు నా దాసుడు కావాలి అంటే నేనెందు దాసుడు కావాలి నేను మంచి శక్తి పరాక్రమంతో వాడిని పరిపాలిస్తున్నాను పరిపాలకుని నాకు మంచి సామర్థ్యం ఉంది నేను దాసులు అవసరం లేని చెప్పి తెలుసుకోవడం జరుగుతుంది విధంగా పరిపాలన జరుగుతుంటే కాలక్రమంలో విజయనగరాజులకి ఇతర శత్రురాధి యుద్ధం జరుగుతుంది ఆ యుద్ధంలో నేను పాల్గొనడం జరుగుతుంది యుద్ధంలో చాలా దెబ్బలతో గాయాలతో బల్యం పోటుతో రక్తశక్తి కింద పడిపోయి ఉంటాడు అతడు శత్రువులు ఇతను చనిపోయిన నుంచి వెళ్ళిపోతారు ఆ సందర్భంలో మళ్ళీ దేవుడు అతను కనిపించి ఇప్పుడన్నాను నా దాసుడు కాని చెప్తే అప్పుడు నేను చనిపోయే పరిస్థితిలో ఉన్నాను నేను బ్రతకలేని పరిస్థితిలో ఉన్నాను నేను ఎలా దాసుడు లేవును బ్రతుకుతున్నా చూడంటే అప్పుడు లేసుకొని చూసుకుంటే శరీరంపైన గాయాలు లేవంటే అర్థం లేదంటే అప్పుడు దేవుడు నమ్మాడు నమ్మిన తర్వాత సరే నేను దాసుడు కావాలా విజ్ఞానవంతుడు కావాలంటే గురువు కావాలి కాబట్టి గురువుకు అన్వేషణ చేస్తా ఉంటే అన్వేషణ సందర్భంలో ఆనాటి వ్యాసరాయలు మన ప్రాంతానికి సంబంధించిన వరకు వ్యాసరాయ ఆశ్రమాలు ఉన్నాయి మదనపల్లి కూడా వ్యాసాసము వ్యాసరాయలు చెరువులు ఉండాలి ఆ విధంగా వ్యాసరాయలు ఇప్పుడు ఆనాటి వ్యాసరాయల దగ్గర శిష్యురికం చేయడం జరుగుతుంది అయితే ఈయనకు సూద్రుడు కాబట్టి ఈయన శిష్యుని చేర్చుకోవడానికి ఆనాటి బ్రాహ్మణులు ఒప్పుకోరు మదో బ్రాహ్మణులు ఒప్పుకోరు అయితే ఆ యొక్క వ్యాసరాయలు దేవదృష్టి చూస్తే ఈయన దైవ సంబుద్ధుడు శూద్రుడు కాదని చెప్పి ఈయన శిష్యుని చేర్చుకోవడము ఆయన దగ్గర శిష్యురికం పొందిన తర్వాత జ్ఞానం పొందిన తర్వాత దాసురయ్యి ఎందుకంటే ఆయన తిమ్మ కనకుడుగా ఎట్లా మారాడంటే దాసుడు అవుతాడు దాసు అయినంత దొరికిన సంపదనంతా కూడా ప్రజలకి దానం చేస్తాడు కనకదాసుడు అయ్యాడు ఆ విధంగా చిమ్మప్ప శ్రీ కనకదాసుకు మారడం జరిగింది దేశాటన చేస్తూ ఆ సందర్భంలో మన తిరుమల తిరుపతి స్వామి ఆయనకి ఆహ్వానం పలకడం జరిగింది స్వప్నంలో ఆయన కళ్యాణానికి ఆహ్వానిస్తాడు ఈయన వెళ్తాడు వెళ్తే ఈయన వేషాధారణ అంతా కూడా తంబూరు చినిగిన బట్టలు ఈయనకు ఆధారాన్ని చూస్తే పిచ్చివాడిలాగా ఉంటాడు ఈయన అక్కడ నుండి ప్రధాన ఆక్చులు కావచ్చు గుళ్ళ పూజలు కావచ్చు తిరుపతి స్వామి గుళ్ళకి లోపల రానియరు బయట తోస్తారు తోసేసిన సందర్భాలు బాధపడతాడు అని ఆయన ఆహ్వానించి నాకు అవమానం చేస్తున్నావా ఏమి పరిస్థితి నాకు అని చెప్పి బాధపడుతూ ఎక్కడ పోయి చెట్టు కింద ఆ రోజు పడుకుంటే ఆ రోజు వర్షాలు తెలుసు మామూలుగా తెలుసు వర్షాలు కలుపుకుంటుంది వర్షాన్ని తడిచి చెలికి దిగుతూ వనుకుతుంటే ఆయనకి స్వయంగా శ్రీ స్వామి తనకు కప్పినటువంటి వస్త్రాన్ని పట్టుకోసంత ఆయన కప్పడం జరుగుతుంది ఆయన పెట్టిన నైవేద్యాన్ని తీసుకుని ఆయన పెట్టడం జరుగుతుంది వెంకటరమణ స్వామి తెల్లవారు ఉదయం వెళ్ళి ప్రధాన అర్చులు చూస్తే గుళ్ళ లోపల పాత్రలు ఉండవు విండి పాత్రలు కానీ దేవుని కప్పుడు వస్త్రం ఉండదు కాబట్టి అప్పుడు ఎక్కడ దొంగతనం జరిగింది చెప్పి తిగితే ఈయన దగ్గర దొరుకుతాయి అప్పుడు ఈయన దొంగ అని చెప్పి నిందించడం జరుగుతుంది ఈయన అవమానంపరచడం జరుగుతుంది ఆయన బాధపడతాడు అయ్యా నన్ను పిలిచినట్లు అని చెప్పి వెంకట స్వామికి ఈయన లోపలను మరబెట్టుకోవడం జరుగుతుంది ఆ రోజు మళ్ళీ ప్రధాన అర్చులకి దేవుడు స్వప్నం వెళ్ళి ఆయన నా భక్తుడు నేను ఆయన ఆహ్వానిస్తే మరుసరోజు పూర్ణ కుమ్ముల స్వాగతం మళ్ళీ దర్శన ఏర్పాట్లు చేయడం జరుగుతుంది కనకదాస్ ఈ విధంగా తిరుమల తిరుపతి వెంకట స్వామికిను కనకదాసు కనకదాస్ భక్తుడు కాబట్టి అవినావ సంబంధం ఉంది ముఖ్యంగా ఆయన మా కులంలో పుట్టాడు కాబట్టి మేము గర్వంగా ఫీల్ అవుతున్నాం కాబట్టి చివరిగా మొన్న కూడా మన కుప్పంలో మనం నారా చంద్రబాబు నాయుడు మానేసి ముఖ్యమంత్రి వర్యులు తెలుగు జాతీయ అధ్యక్షులు మా యొక్క కులాన్ని గుర్తించి గౌరవించి ఈ కనకదాస్ పండగని రాష్ట్ర పండుగ అనౌన్స్ చేయడం జరిగింది కాబట్టి వాడు వాడము ఈరోజు కనకదా కావచ్చు పార్టీలకు అతీతంగా ఎవరు అధికారంలో లేకపోని అధికారులు ఈరోజు మా కనెక్జెన్టీ చేయడము మాకు గర్వకారంగా ఫీల్ అవుతున్నాం ఇదే సందర్భంలో మాకు రాజకీయంగా అభివృద్ధి పరచడానికి అయితే కావచ్చు ఆర్థికంగా అభివృద్ధి పరచడానికి కావచ్చు సామాజిక అభివృద్ధి పరచడానికి ఆయనకు అనేక వర్గాలు ప్రకటించాడు కుప్పం మీటింగ్లో దానికి దానికి అనుగుణంగానే మాకు మంత్రి పదవి ఇవ్వడం జరిగింది కేబినెట్లో రెండు ఎంపీలు ఇచ్చారు మన పలునేరు కూడా సుబ్రహ్మణ్యం గారికి కార్పొరేషన్ చైర్మన్ డైరెక్ట్ ఇచ్చారు కాబట్టి బాబు గారికి ప్రత్యేక ధన్యవాద మా తెలియజేసుకుంటాం అదేవిధంగా అదేవిధంగా ఇన్ని సహకారం మాకు అందించినటువంటి స్థానికుల మన ఎమ్మెల్యే అమరాన్న గారు మా రామచంద్రనారాయణ గారు ఎందుకంటే ఎప్పుడూ మా కులం ఒక అభిమానం కుప్పం నుండి లీడర్స్ కూడా అందరూ కూడా మాకు సహకరించారు కాబట్టి మా కులం తరఫున ప్రత్యేక అమరాన్నకి తెలుగుదేశం నాయకులు ప్రతి ఒక్క పేరు పైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం ఇంకా మా డిమాండ్ చాలా ఉన్నాయి బాబుగారి చిన్న ప్రకారం పూజారులు కూడా గౌరవతం ఇస్తామని చెప్పారు ఖచ్చితంగా సార్ నమ్మకం ఉంది మాకు ఈ మధ్యన కూడా మన ఇన్ఫర్మేషన్ వచ్చి మన కలెక్టర్ తీసేస్తుంది గొర్రెలకు లోన్లు నాలుగు లక్షలకు ఇస్తామని సబ్సిడీ లోన్లు ఇస్తామని చెప్పారు అవంతా కూడా మన సుప్రవణ్ణి గారు ఆధ్వర్యంలో డైరెక్ట్ కాబట్టి ముందుని తీసుకెళ్ళి మీరు కూడా తెలియజేసి అందరికీ లోన్లు ఇప్పిస్తాను ఆశిస్తూ నాకు అవకాశం ఇచ్చినటువంటి నా కుల ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాను కసరు <laughs> సైడ్ <laughs> အဲ့ဒါကမဟုတ်ဘူး။ அண்ணலேங்க வந்துையன்னாதவ இருந்து அந்த பாயிண்ட்ல இருந்து கொடி가 ஐன்டவல் தூரம் கரெக்ட்டா கொடி가 கொடி가 சைடு ஐன்டவல் சைடு கொடி가 நம்ம மேல சமனு இருக்கதா வந்து இருக்கு இன்னும் நேசமா இருக்கு 아아스팟나

ఈరోజు దాస శ్రేష్ఠ కనకదాసు జయంతి ఉత్సవాల్లో పాల్గొన్న మన పుల బంధువులు అదేవిధంగా మన పార్టీ నాయకులు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు అందరికీ ధన్యవాదాలు ఈరోజు కనకదాసు జయంతి సందర్భంగా నాకు గౌరవనీయులు మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి గారి ఆదేశాల మేరకు జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు సీఎం ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి అయిన పవన్ కళ్యాణ్ గారి ఆదేశం మేరకు జాతీయ కార్యదర్శి మన లోకేష్ బాబు గారి ఆదేశాల మేరకు ఈరోజు నాకు కురబ కార్పొరేషన్ డైరెక్ట్గా ఇవ్వడం నాకు చాలా సంతోషము మా కులం తరఫున మా అందరి తరఫున చంద్రబాబు నాయుడు గారికి వీళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను నాపై ఇంత నమ్మకం ఉంచి ఈ పదవి ఇచ్చిన నాకు పదవికి ఎటువంటి గుమ్ము లేకుండా ఇది లేకుండా నేను న్యాయం చేస్తానని ఈ సభామురుగంగా చెప్తున్నాను తెలియజేస్తున్నాను బీసీ పురాలు కలుపుకొని అందరికీ న్యాయం చేస్తానని కోరుకుంటున్నాను అదేవిధంగా ఈ కార్యక్రమం ముఖ్యంగా అతిథిగా మాకు రామును వచ్చి ఇంత గొప్ప చేయడము ఆయన ప్రత్యేక ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను జై హింద్ జై కుర్బా జై జై కుర్బా జై కనదాస నమస్కారం ముఖ్యంగా ఇక్కడికి జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను ఈరోజు ముఖ్యంగా పలంజేరు నియోజకవర్గానికి పూర్వకులం తరపున కురవ కార్పొరేషన్ డైరెక్టర్గా మా సోదరులు పెద్దలు సుబ్రహ్మణ్య గౌడ్ గారిని మన జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు అదేవిధంగా నారా లోకేష్ గారు అయితేనేమి స్థానిక శాసనసభ్యులు అమరన్న గారు కూడా ఈ నియోజకవర్గంలో కురబ కులస్తులు మొదటి నుంచి కూడా అమర్నాథ్ రెడ్డి గారి వెంట నడవడం ఆయన ఈరోజు గుర్తించి సుబ్రహ్మణ్యం గౌడు ఇటు పార్టీలో కూడా కీలకంగా పనిచేశారు ఆయన యొక్క పట్టుదల కృషి ఆయనకు పార్టీ పట్ల ఉన్న అంకిత భావాన్ని గుర్తించి ప్రీతమ నాయకులు అమరన్న గారు ఈరోజు ఈ కురబ కార్పొరేషన్ డైరెక్టర్గా ఈ పదవిని సుబ్రమణ్య గౌడన్న గారికి ఇవ్వడానికి కృషి చేసిన అమరన్న గారికి పలం నియోజకవర్గం తరఫున బీసీ కులాలందరి తరఫున కూడా కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఈరోజు బీసీలైనా ఏ కులాలైనా పార్టీకి అంకిత భావంతో పనిచేసే వ్యక్తులకు పదవులు వస్తాయి అనడానికి ఈ మనకు ఇచ్చిన ఈ బీసీ కార్పొరేషన్ డైరెక్టర్ పదవి నిదర్శనం అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను ఈరోజు అన్నగారికి పెద్ద బాధ్యత తీసుకొచ్చి ఇవ్వడం జరిగింది ఆయన కూడా అమరన్న గారు కల్పించిన అవకాశాన్ని తన భుజస్కంధాలపై మోసుకొని బీసీ కులాలకైతేనేమి ఇతర తెలుగుదేశం పార్టీకి సంబంధించిన మన నియోజకవర్గమే కాకుండా రాష్ట్ర స్థాయిలో పార్టీ బలోపేతానికి ఇటు బీసీలు రాజకీయంగా మరియు ఆర్థికంగా అభివృద్ధి చెందడానికి కూడా పెద్దల ద్వారా సహకరించాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము అదే కాకుండా పలమనేరు నియోజకవర్గంలోని కురబలందరినీ కూడా ఏకతాటిపై తీసుకొచ్చి రేపు రాబో రోజుల్లో మన నాయకులు ప్రీతమ నాయకులు అమరన్న గారికి సంఘీభావంగా మనకున్న బలాన్ని ఇంకా పెంచుకొని మనకు ఇంకా ఉన్నతమైన పదవులు పలమనేరు నియోజకవర్గానికి రావడానికి మనమందరూ కూడా రెడ్డి గారి యొక్క సహాయ సహకారాలు తీసుకోవాలి కాబట్టి మనమందరూ మన జీవితాంతం మన ప్రాణం ఉన్నంత వరకు అమర్నాథ్ రెడ్డి గారితో తెలుగుదేశం పార్టీతో చంద్రబాబు గారి నాయకత్వం కింద మనమందరం కూడా పనిచేసి మన యొక్క కురకుల అభ్యున్నతికి రాజకీయంగా ఆర్థికంగా మనము మన పిల్లలు రాజకీయంగా మరియు ఉద్యోగపరంగా అన్ని విధాలుగా అభివృద్ధి చెందాలంటే చంద్రబాబు నాయుడు లాంటి ఒక విజనరీ లీడర్ కింద మనం అందరూ కూడా పనిచేయడం ఈరోజు గర్వకారణంగా మనమందరూ చెప్పుకోవచ్చు అదేవిధంగా నియోజకవర్గ స్థాయిలో కూడా అమరన్న గారు మనమల్ని ఎప్పటికప్పుడు గుర్తించి కష్టపడే వారిని తప్పకుండా కూడా అన్నగారు గుర్తిస్తారు గుర్తిస్తున్నారు కాబట్టి అమరన్న గారికి కూడా మేము ఎల్లప్పుడూ కృతజ్ఞతగా ఉంటామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం